నేను కూడా ఎప్పుడూ మాట్లాడుతున్నాను డబ్బులు సంపాదించాలి పేదరికం ఉంటే అన్ని సమస్యలుంటాయి కారం రంగు రుచితో ఉంటుంది అదే సమయ సమయంలో ఆరోగ్యంగా ఉండాలి ఈ రెండు ఉంటే ఆనందంగా ఉంటాం అదే నేను చెప్పేది ఎప్పుడైనా సరే వెల్తీ హెల్తీ హ్యాపీ సొసైటీ ఉండాలనేది మా ఆకాంక్ష ఈరోజు ప్రధానమంత్రి గారు ఆ దిశగా పనిచేస్తున్నారు మేము కూడా దీన్ని సాధించడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నా విశాఖపట్నం వన్ ఆఫ్ ది బెస్ట్ సిటీ నేను ఎప్పుడూ మెచ్చిన సిటీ మీ అభిమానం చూసిన తర్వాత నేను ఎక్కడికి పోయినా గొప్పగా చెప్పే ఏకైక ప్రదేశం అది విశాఖపట్నం అని చెప్పి మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా దానికి కారణం మేము మంచితనం ఆ రోజు ఉద్దు సమయంలో కానీ తర్వాత కానీ అనేక సందర్భాల్లో మీరు చూపించిన చొరవ నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేం అదే సమయంలో ఇటీవల మీరు చూస్తే దేశంలోనే మహిళలకు సేఫెస్ట్ టౌన్ వచ్చి విశాఖపట్నం దట్ ఈజ్ వెరీ బిగ్ అచీవ్మెంట్ ఇది శాశ్వతంగా కాపాడుకోవాలి ఇప్పుడు అభివృద్ధి ఎక్కువగా వస్తూ ఉంది మీరు గుర్తుపెట్టుకోవాలి గూగుల్ వస్తుంది ఈరోజు ఫైనాన్స్ మినిస్టర్ గారు అయితే సాయంత్రం జీసీసీ మొత్తం ఎవరైతే కంపెనీలు పెట్టగలుగుతారో ఐటీ ఐటీ మొత్తం వారందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టారు వారికి కావాల్సిన ల్యాండ్ కానీ ఇన్సెంటివ్స్ ఇస్తాం భవిష్యత్తులో దేశంలోనే ఒక మంచి సిటీగా విశాఖపట్నం తయారవుతుంది కారం రంగు రుచితో ఉంటుంది అదరగొట్టే కారం రంగు రుచి నేను ఎన్నో సార్లు చెప్పాను ఇది టెక్నాలజీకి ఒక హబ్బుగా కూడా తయారవుతుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా